Hi friends, welcome to my channel SR local vlogs. భయ్య, ఇది టైటానిక్ షిప్ కొత్తగా వచ్చింది, మీ అందరికీ తెలుసు కదా. ఇంతకుముందు నేను నా యూట్యూబ్ ఛానల్లో 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఆ రెండింటి కూడా నాకు మంచి ఆదరణ అయితే లభించింది. చాలామంది అప్రిషియేట్ చేశారు, చాలామంది చూశారు. సో నిన్న క్రౌడ్ అయితే హెవీగా ఉన్నారు భయ్య. నేను చూసి షాక్ అయిపోయాను, ఏంటబ్బా ఈరోజు ఇంత క్రౌడ్ ఉన్నారని చెప్పేసి. అందుకే ఈరోజు కూడా నేను ఒక వీడియో తీయడం జరిగింది. దసరా హాలిడేస్ కాబట్టి జనాలందరూ చాలా మంది రావడం జరిగింది భయ. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది టికెట్ కౌంటరు. ఇక్కడ నుంచి టికెట్ తీసుకొని స్ట్రైట్ గా అక్కడ రెడ్ మ్యాట్ ఏదైతే కనిపిస్తుందో ఆ రెడ్ మ్యాట్ ద్వారా మనం లోపలికి అయితే వెళ్ళిపోవాలి భయ. ఇప్పుడు మనం ఇట్లా లోపలికి వెళ్తున్నాం అనమాట. మీరు చూసుకున్నట్లయితే లోపల చాలా అమేజింగ్ గా ఉండబోతుంది భయ. నా వీడియోలో ఆల్రెడీ చూపించాను కదా, నేను స్టార్టింగ్ డే వేసాను కాబట్టి అంత పెద్ద క్రౌడ్ అయితే ఏం లేదు అప్పుడు, స్టార్టింగ్ రోజు ఫస్ట్ డే కాబట్టి. దాని తర్వాత ఇప్పుడిప్పుడు వీడియో చూసి చాలా మంది రావడం జరుగుతోంది భయ. సో ఇక్కడ నుంచి చూసుకుంటే ఎంట్రన్స్ నుంచి అట్లా కనిపిస్తుంది భయ, ఒక జాతర ఉన్నట్టుంది. పార్కింగ్ చూసుకుంటే మనం కొత్తగా సినిమా రిలీజ్ అయితే థియేటర్స్ దగ్గర కానీ బయట ఎట్లా ఉంటుంది భయ, ఒక జాతరలో పార్కింగ్, అన్ని వెహికల్స్ అయితే పార్కింగ్ అయితే ఉన్నాయి భయ. బయట చాలా స్పేషియస్ ఉంది. ఇప్పుడు మనము ఈ యొక్క డీజే అమ్యూజ్మెంట్ టైటానిక్ ఎగ్జిబిషన్ లో అయితే ఎంట్రీ ఇచ్చేసాం భయ. చూసుకున్నట్లయితే మీరు లోగో మనకు స్వాగతం అయితే పలుకుతోంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే భయ, పబ్లిక్ అయితే తండోపతండాలుగా వస్తూనే ఉన్నారు భయ, వస్తూనే ఉన్నారు. ఇంకా నేనే ఎక్కువసేపు షూట్ చేస్తే బోర్ కొడుతుందని చెప్పేసి నేనే అయితే పబ్లిక్ ని స్కిప్ చేయడం జరిగిందనమాట. ఎంతమంది నేను చూపించాలా. సో ఇక్కడ కొంచెం డార్క్ ఉంటుంది భయ, ఎందుకంటే బ్లూ లైట్ ఉంది. మొత్తం చాలా బ్యూటిఫుల్ గా డెకరేషన్ చేశారు. మీరు ఇక్కడ నడుచుకుంటూ పోతుంటే మనం జస్ట్ మనకు రియల్ గానే ఒక టైటానిక్ షిప్ లో ట్రావెల్ చేస్తున్నాం అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. డీజే అమ్యూజ్మెంట్ మీరైతే అక్కడ బ్రాండింగ్ చూసుకోవచ్చు వాళ్ళది ఎంట్రన్స్ భయ. వీళ్ళు ఒక 2-3 కారిడార్లు అయితే పెట్టడం జరిగింది భయ ఆ ఫీల్ రావడం కోసము. ఇక్కడ వచ్చేసి మనకు జస్ట్ ఆ కెప్టెన్ క్రూజ్ కంట్రోలింగ్ ఏదైతే ఉంటుందో అది భయ. మీరు చూసుకున్నట్లయితే ఎటు చూసినా కూడా మీకు ఆడియన్స్ జనాలే కనిపిస్తారు. వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు భయ. ఒక్కొక్క చిన్న చిన్న పిల్లలు కూడా చాలా ఫుల్గా అయితే ఎంజాయ్ చేస్తా ఉన్నారు. నేనే ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నాను. అక్కడ క్రౌడ్ అయితే చాలా అంటే చాలా భయంకరంగా పెరిగిపోయింది భయ. క్రౌడ్ అంతమంది ఎంజాయ్ చేయడానికి అయితే ఆ రోజు వచ్చారు భయ. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సైడ్లలో మనకు వుడెన్ డోర్స్ లాగా అయితే వీళ్ళు వాల్ పేపర్స్ పెట్టడం జరిగింది భయ. ఈ రెడ్ కార్పెట్లు అలా నడుస్తుంటే ఆ లైటింగ్ కి చాలా అమేజింగ్ అనిపించింది. ఎన్ని ఫ్యామిలీస్ వచ్చాయంటే భయ, నిజంగా చిన్నపిల్లలకైతే వాళ్ళు ఈ లోకం మర్చిపోయారు భయ. ఒక ఏదో ఆ ప్రపంచాన్ని మర్చిపోయి ఫుల్ లీనమైపోయినారు వాళ్ళు ఆడుకోవడంలో. పెద్దవాళ్ళు అయితే ఫొటోస్ తీసుకోవడంలో ఫుల్ బిజీ అయిపోయారు భయ. ఒకటి కాదు రెండు కాదు, చాలా సెట్టింగ్స్ ఉన్నాయి భయ. ఇట్లాంటి హాల్ ఇది చూసుకుంటే మీరు మైండ్ బ్లోయింగ్ హాల్ భయ. ఇది పైన లైటింగ్ సెట్టింగ్స్, జుంకా సెట్టింగ్స్, దాని తర్వాత పిల్లర్స్, కూర్చోవడానికి పెద్ద పెద్ద సోఫాలు, ఓల్డ్ మోడల్ యాంటిక్ పీసెస్ కొన్ని పెట్టారు భయ. అమేజింగ్ అని చెప్పుకోవచ్చు. నిజంగానే మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి భయ, అల్టిమేట్ గా ఉండబోతుంది. ఇలాంటి సెట్టింగ్ మీకు ఓన్లీ రామోజీ ఫిల్మ్ సిటీలో మాత్రమే కనిపిస్తుంది. లేదంటే మీరు ఏదైనా సినిమా చూసింటారు కదా, హిస్టారికల్ మూవీస్ లైక్ బాహుబలి కానీ ఇట్లాంటి మూవీస్ ఏదైతే చూస్తుంటారో వాళ్ళలో అట్లాంటి మూవీస్ లో మాత్రమే ఇలాంటి సెటప్ అయితే మీకు కనిపిస్తుంది భయ.
కానీ ఫస్ట్ టైం భయ madanapalle లో ఇంత భారీగా సెటప్ అయితే చేసినారు వీళ్ళు. చాలా అద్భుతంగా అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా ఫుల్ బీభత్సంగా అయితే ఎంజాయ్ చేశారు భయ. మీరు చూసుకున్నట్లయితే ఇది కూడా ఇది వన్ ఆఫ్ the room భయ. ఇక్కడ టైటానిక్ లో యాక్ట్ చేసిన క్యారెక్టర్స్ ని కొన్ని వాటిని వీళ్ళు పోస్టర్స్ గా పెట్టడం జరిగింది భయ. అప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే అక్కడ పోయి ఫోటోలు తీసుకుంటున్నారు. చూసినారా, చాలా ఇంట్రెస్టింగ్ గా ఫ్యామిలీస్ అందరూ ఆ కట్అవుట్స్ తోటి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇదైతే డైమండ్ సేమ్ టైటానిక్ లో హీరోయిన్ వేసుకుంటుంది, ఇది అదే డైమండ్. అక్కడ కూడా నిలబడి ఫోటోలు తీసుకుంటున్నారు ఫ్యామిలీస్. ఎటు చూసినా కూడా ఫ్యామిలీలే భయ. చాలా ఎంజాయ్ చేసినారు ప్రతి ఒక్కరు కూడా. వచ్చిన వాళ్ళు 100 రూపీస్ పెట్టి టికెట్ కొన్న ప్రతి ఒక్కడు 100% సాటిస్ఫై భయ. 100 కాదు 1000% సాటిస్ఫై అయిపోయినారు. మీరు చూసుకుంటే ఎంత లోపలికి పోయినా కూడా ఎగ్జిబిషన్ వస్తానే ఉంది, వస్తానే ఉంది భయ. మెయిన్ గా ఇట్లాంటి డెకరేషన్స్ చాలా ఆకట్టుకుంటున్నాయి. ఈ రెడ్ కర్టన్స్ తో డెకరేట్ చేసి అక్కడక్కడ వీళ్ళు కొన్ని పెయింటింగ్స్ అవి ఇవి పెట్టారు భయ. పెయింటింగ్స్, దాని తర్వాత ఫ్రేమ్స్, మూవీలో యాక్ట్ చేసిన వాళ్ళు కానీ క్రూ కానీ క్యాస్ట్ అండ్ క్రూ మెంబర్స్ వీళ్ళందరివి కూడా అక్కడ పెట్టడం జరిగింది. ఒక మ్యూజియం లాగా పెట్టడం జరిగింది భయ. అవి అయితే చాలా మహా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూసినారా, అంకుల్ హీరోయిన్ చేయి పట్టుకుంటున్నాడు. బ్యూటిఫుల్ పెయింటింగ్ కదా అసలు, అమేజింగ్. ఈ సెటప్ గిటప్ చూస్తా అంటే మనకు టైటానిక్ లో మనం నిజంగానే ట్రావెల్ చేస్తున్నాం అనే ఫీలింగ్ అయితే కలిగింది భయ నాకైతే 100%. ఆ కర్టెన్స్ అవి ఇవి చాలా గ్రాండ్ లుక్, చాలా ప్రీమియం లుక్ అయితే ఉన్నాయి భయ. ఎగ్జిబిషన్ మొత్తం ఇదే రేంజ్ లో ఉంది భయ. ఒక్కొక్క దాన్ని మించి ఇంకొకటి ఉండబోతుంది భయ ఇంకా ముందర. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ ఓల్డ్ వెహికల్ కి సంబంధించినది ఒక కట్అవుట్ ఉంటే పిల్లాడు అక్కడ నిలబడి ఫోటోలు తీసుకుంటున్నాడు భయ. ఈ హాల్లో అయితే అసలు నాకు పోవడానికి కూడా గ్యాప్ ఇవ్వలేదు భయ, సంధి ఇవ్వలేదు. అంత ఫోటోషూట్ లో బిజీ అయిపోయినారు ఆడియన్స్ అందరూ కూడా. నేనే ఆఖరికి ఏమా ఒక షాట్ తీసుకొని వెళ్ళిపోతానమ్మా అని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఇది ఒక టైటానిక్ the నమూనా భయ అక్కడ పెట్టారు వాళ్ళు. సేమ్ టైటానిక్ షిప్ ఎట్లా ఉంటుందో అట్లాంటిది ఒక నమూనా అయితే పెట్టడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ అన్ని ఫ్రేమ్స్ అయితే పెట్టడం జరిగింది భయ. ఆ సినిమాకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ఫ్రేమ్స్ తో సహా అక్కడ పెట్టారు, అందరికీ నాలెడ్జ్ కోసం అనమాట. దాని తర్వాత ఇది మన టైటానిక్ షిప్ లో స్టార్టింగ్ లో ఒక హీరో హీరోయిన్ ఒక స్టిల్ అయితే ఇస్తారు కదా, అది చాలా ఫేమస్ స్టిల్, అందరికీ తెలుసు. సో ఆ స్టిల్స్ కోసం జనాలు అక్కడ క్యూలో నిలబడుకున్నారు భయ. నేను కూడా పోయి తీసుకుందాం అనుకుంటే నాకు కూడా దొరకలేదు భయ. అక్కడ అంతమంది నిలబడుకున్నారు. ఇక్కడ ఒక చిన్న మ్యూజియం టైప్ లో పెట్టడం జరిగింది భయ. యాంటిక్ పీసెస్ అన్ని వీళ్ళు షోకేస్ లో అయితే ఇట్లా పెట్టారు. గొడ్డలి కావచ్చు, లేకపోతే సంకెళ్ళు కావచ్చు, దాని తర్వాత ఇంకా బైనాక్యులర్ కావచ్చు, గిటార్ కావచ్చు, పాత వస్తువులు యాంటిక్ పీసెస్ అంటారు కదా, అవి పెట్టడం జరిగింది. దాని తర్వాత ఇది కూడా హైలైట్ భయ. చూసినారా ఫ్రేమింగ్ ఎంత నీట్ గా కనిపిస్తుంది మీకు. ఆ టైటానిక్ షిప్ సగం మునిగిన తర్వాత ఈ చిన్న బోట్ ఏదైతే ఆంటీ కూర్చుంటుంది కదా, ఈ బోట్ లో అయితే వాళ్ళని పిలుచుకొని వేరే ప్రాంతానికి తరలించడం జరిగింది భయ, కాపాడి. సో సర్వైవర్స్ అందరినీ కూడా దాంట్లో నుంచి తీసుకొని పోవడం జరిగింది. ఆ బోటు కూడా అక్కడ పెట్టారు. పిల్లలు ఫ్యామిలీ వాళ్ళు ఆ బోట్లో కూర్చొని ఫోటో దిగడానికి ఎంత ఆసక్తి చూపిస్తున్నారు, వాళ్ళు ఎంత హ్యాపీ అవుతున్నారు అనేది మనం ఈ వీడియో చూస్తే మీ అందరికీ తెలిసిపోతుంది భయ. దాని తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా పెద్ద గిటార్ కూడా ఒకటి ఉంది. అక్కడ కూడా నిలబడి ఫోటోస్ తీసుకోవచ్చు. సెల్ఫీ వీడియో తీసుకోవడానికి ఒక సెటప్ అయితే పెట్టారు భయ. ఇక్కడ ఆ చిన్న పాపను ఏదైతే నిలబెట్టారో ఆ పాపకి సెల్ఫీ వీడియో అయితే తీస్తారు భయ. ఇక్కడ చూసుకున్నట్లయితే జస్ట్ ఒక బటన్ ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ ఫ్రేమ్ మిస్ అవ్వకుండా ఆ పాపకి మొత్తం రౌండ్గా ఒక ట్రాలీ అంటారు కదా, ట్రాలీ షాట్ అయితే వేస్తారు. ఇది కూడా మహా అద్భుతంగా వస్తుంది. ఆ వీడియో మాత్రం అద్భుతంగా ఉంటుంది భయ. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్యామిలీస్ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. ఎటు చూసినా కూడా ఫ్రేమ్స్. ఇక్కడ జాక్ అండ్ రోస్ వాడిన బట్టలు భయ, వాళ్ళ కాస్ట్యూమ్స్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది మన వాళ్ళు. ఇక్కడ క్రూజ్ కంట్రోల్ది కూడా ఒకటి పెట్టడం జరిగింది ఒడ్డుకు సంబంధించింది. సో దాని తర్వాత ఈ ఫ్రేమ్స్ అన్ని అక్కడ యాక్టింగ్ చేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ట్యూబ్స్ కావచ్చు, వాళ్ళు ఏదైతే కాపాడారో దానికి సంబంధించింది కావచ్చు. దాని తర్వాత ఇది అసలు సిసలైనది ఇక్కడే భయ షాపింగ్. ఇక్కడ లేని వస్తువు లేదు భయ. ఎట్లుందంటే మనము ఒక రైల్వే స్టేషన్ కానీ, ఒక పెద్ద పెద్ద హైదరాబాద్, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్స్, ఇట్లా రైల్వే స్టేషన్స్లో ఎంత రద్దీ ఉంటుంది మనం చూసింటామో అంత రద్దీ ఉంది. ఇక్కడ దొరకని ఐటమ్ అయితే ఏం లేదు భయ. ఫ్యామిలీస్ అయితే ఇక్కడ నుంచి షాపింగ్ చేయకుండా అసలు ఒక్క ఇంచు కూడా కదలరు. ఇది భయ మనకు కావాల్సిన ఎగ్జిబిషన్. చిన్నపిల్లలు బాగా వెయిట్ చేసేది, బాగా ఎంజాయ్ చేసేది దీంట్లోనే భయ. నేను ఎంటర్ అవ్వగానే నాకైతే ఒక ట్రైన్ అయితే కనిపించింది. ట్రైన్లో పిల్లలు హ్యాపీగా ఆడుకుంటా పాడుకుంటా తిరుగుతా అన్నారు. అందుకే ఈ షాట్ తీయడం జరిగింది. అది చూసుకున్నట్లయితే పెద్దవాళ్ళు కూడా ట్రావెల్ చేస్తున్నారు భయ దీంట్లో. ఇంకా మనకు సరౌండింగ్ మొత్తం కింద అయితే గ్రీన్ మ్యాట్ కనిపిస్తుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరో కనిపించారు, హాయ్ హలో అని చెప్పారు. దాని తర్వాత చూసినారా ప్రతి ఒక్క చోట మంచిగా నీట్గా డెకరేషన్ చేశారు భయ. ఆ ప్లేస్ నుంచి మనకు రావాలని కూడా అనిపించదు, అంత బాగా అయితే వీళ్ళు డెకరేట్ చేశారు. చిన్నపిల్లలు ఆడుకోవాలి, బోటింగ్ చేసుకోవాలి అన్నందుకు వాళ్ళు ఇట్లా సెటప్ చేశారు భయ. చిన్న చిన్న పిల్లలు అయితే హ్యాపీగా బోటింగ్ చేసుకోవచ్చు, ప్రమాదం ఏం ఉండదు అసలు. నీళ్ళంత అసలు లోతుగానే ఏముండవు. సెక్యూరిటీ సేఫ్టీ అయితే చాలా ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు. ఇంకా ఇది రెడ్ రెడ్గా ఏం తప్ప మెరిసిపోతుంది అని చెప్పి చూద్దామని చెప్పేసి పోతే అక్కడ చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి భయ. మనకి ఇంట్లో ఒక బాల్ ఉంటేనే పిల్లలు హ్యాపీగా ఆడుకుంటా అంటారు. అలాంటిది అన్ని బాల్స్లలో వాళ్ళకి లోపల వదులుతా అంటే వాళ్ళు ఉంటారా భయ చెప్పండి? నిజంగానే వాళ్ళు బయట ప్రపంచాన్ని మర్చిపోయి వాళ్ళు ఒక ఎంటర్టైన్మెంట్ అనే ప్రపంచంలో వెళ్ళిపోయారు భయ, లీనమైపోయారు. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నాడు ఆ పిల్లోడు. అప్పుడప్పుడు వీళ్ళకి ఇట్లాంటిది చాలా అవసరం భయ. మానసికంగా వాళ్ళకి మంచి స్ట్రెంగ్త్ని ఇస్తాయి ఇట్లాంటివన్నీ ఇక్కడ గేమ్స్. దాని తర్వాత ఇక్కడ గోస్ట్ రూమ్ అనేది ఒకటి ఉంది భయ. ఇదైతే కొంచెం డేంజర్ ఉంటుంది, చిన్నపిల్లలు అయితే అక్కడ పోలేరు. అది కూడా చాలా బాగుంది. దాన్ని ఎక్స్పీరియన్స్ చేసిన కొంతమంది అయితే నాకు అక్కడ రివ్యూ కూడా ఇచ్చారు ఫ్యామిలీ వాళ్ళు, ఆ గోస్ట్ రూమ్లో పోయిన వాళ్ళు. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే జైంట్ వీల్. ఈ జైంట్ వీల్ అయితే మామూలు నార్మల్ జైంట్ వీల్ కాదు భయ, అది చాలా పెద్ద సైజులో ఉంటుంది, జంబో జైంట్ వీల్ అది.
సో ఇక్కడ చూసుకుంటే చిన్నపిల్లలు ఏం చక్కగా ఆడుకుంటున్నారు కార్లలో కూర్చొని. మనము ప్రతి ఎగ్జిబిషన్ లో ఇట్లాంటివన్నీ చూసేటివే భయ. కానీ ఇక్కడ వీళ్ళ దగ్గర ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి భయ. చిన్నపిల్లలకు సంబంధించిన ఐటమ్స్ చాలా ఉన్నాయి. పెద్ద పెద్ద జంబో జైంట్ వీల్స్ కావచ్చు, లేకపోతే అది
నీకు ఏది నచ్చింది బ్రదర్?
అక్కడ గోస్ట్ హౌస్ అనేది బాగుంది బ్రో.
గోస్ట్ హౌస్ అనేది బాగుంది.
బాగుంది, బాగుంది.
అంటే భయపడలేదా నువ్వు లోపల?
భయపడ్డాం. వాళ్ళు నిజంగా ఇట్లా స్కెల్టన్స్ అవన్నీ ఇట్లా వచ్చి కదిలిస్తున్నారు. మొత్తం ఇట్లా పైనుంచి ఇట్లా అవన్నీ వచ్చి కదిలిస్తున్నారు. మొత్తం ఇట్లా ఫుల్ సౌండ్ వస్తుంది. అక్కడ వరకు బాగానే, ముందర కొంచెం బాగానే ఉంటుంది, కానీ మొత్తం ఇట్లా కూల్ ఎయిర్ వస్తుంది. లాస్ట్ లో వచ్చేసరికి అక్కడ ఫుల్ భయపెట్టిచ్చేస్తారు అనమాట.
బాగుందా?
చాలా బాగుంది. టైటానిక్ షిప్ అంతా బాగుంది. జైంట్ వీల్ చాలా బాగుంది. అండ్ ఇది కూడా చాలా బాగుంది. It's fantastic.
అది లోపల అది హర్రర్ దాంట్లో పోయినావా గోస్ట్ హౌస్?
లాస్ట్లో ఒక స్కెల్టన్ వచ్చి భయపెట్టింది అన్నమాట వాయిస్ తో మాట్లాడి.
అంటే ఎగ్జిబిషన్ ఈ దసరాకి మీరు ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారు?
బాగా ఎంజాయ్ చేస్తాం. బాగా
ఫుల్ ఎంజాయ్?
ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
ఓకే మరి.
చూసారు కదా భయ, వాళ్ళ మొహాల్లో ఎంత హ్యాపీనెస్ కనిపిస్తా ఉంది. వాళ్ళు నిజంగానే అక్కడ బ్రేక్ డాన్స్ కోసం ఇంకా వెయిటింగ్ చేస్తున్నారు. ఇంకొకటి ఏం తెలుసా భయ, జైంట్ వీల్ దగ్గర కానీ ఇంకా ప్రతి ఒక్క ఐటమ్ దగ్గర కూడా చాలా మంది పదుల సంఖ్యలో వెయిట్ చేస్తా ఉన్నారు. ఎప్పుడెప్పుడు వాళ్ళ వంతు వస్తుంది, ఎప్పుడెప్పుడు దాన్ని ఎక్కి ఎంజాయ్ చేయాలి అనే ఉద్దేశంలో వాళ్ళు వెయిట్ చేస్తున్నారు భయ. టికెట్ తీసుకొని అంతమంది వెయిట్ చేస్తున్నారు. నిజంగా ఇది చూసి నాకు ఆనందం వేసింది, చాలా ఆనందం వేసింది. మదనపల్లిలో మనకు అసలు ఇట్లాంటి ఎగ్జిబిషన్స్ అనేది రావడం రేరు. ఒకవేళ వచ్చినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్ గా ఏవి ఉండదు భయ. అట్లాంటిది ఫస్ట్ టైం మనకు ఈ టైటానిక్ షిప్ ఎగ్జిబిషన్ అయితే వచ్చింది భయ. ప్రతి ఒక్క ఐటమ్ ఇందులో ఉంది. ప్రతి ఒక్కటి మ్యూజియం లాగా ఒకటి అరేంజ్ చేశారు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మీరు కంప్లీట్ గా ఎంజాయ్ చేసి బయటికి రావచ్చు భయ. 100% మీకు హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయితే సరిపోదు. మీకు ఇక్కడ తినడానికి కూడా చాలా ఐటమ్స్ దొరుకుతాయి.